శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం భర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్తోచ్చ నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపులైన సభకు నమస్కారం. ఆంధ్ర mahabharat ఆది పర్వంలో నిన్నటి రోజు ఇంద్రుడు గరుత్మంతుడి మీదకి వజ్రాయుధాన్ని ప్రయోగించారు. అసలు ఆ వజ్రాయుధం ఎలా తయారు చేయబడింది, ఆ కారణం అంతా మీకు వివరణ చేస్తాను. ఒకానొకనాడు ఇంద్రుడు సభ తీర్చి ఉండగా ఆ సభలో అందరూ ఇంద్రుణ్ణి సేవించేవారే కానీ ఇంద్రుడి చేత సేవింపబడేవారెవ్వరూ ఆ సభలో లేరు. ఆ సమయంలో దేవతల గురువు బృహస్పతి సభా ప్రవేశం చేశారు. నువ్వు ఎంత ఇంద్రుడు అయితే ఎవరికి కావాలా, గురువు గారికి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వకపోతే నువ్వు పాడైపోతావు, ఆయనకేం కాదు. సింహాసనం మీద కూర్చొని ఉన్న ఇంద్రుడు చూశాడు, వచ్చేది దేవతల గురువు బృహస్పతి అని తెలుసు. కానీ కించిత్ ఆయన అక్కడ ఉండే వారందరూ ఆయన్ని సేవించేవారే కానీ ఈయన ఆయన్ని సేవించడం ఇష్టం లేక సింహాసనం మించి లేలా. గురువు బృహస్పతి చాలాసేపు చూశారు, కానీ ఇంద్రుడు ఆయన ఇవ్వాల్సిన మర్యాద, సభా మర్యాద ఇవ్వల. సభా మర్యాద అనేది చాలా ముఖ్యమైన విషయం. సభలో నిర్ణయించే నిర్ణయాలు కానీ, ధర్మం తెలిసి కూడా సభలో మాట్లాడకపోవడం కానీ, ఇవన్నీ కూడా చాలా విపత్తులకు దారితీస్తాయి. ఎదర ద్రౌపదీదేవి ఆ కురు సభలో ఆమె అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకపోవడం కూడా ఎంత ప్రమాదానికి దారితీసిందంటే, ఆమె అడుగుద్ది, ధర్మరాజు తన్నోడి నన్నోడినా లేక నన్నోడి తన్నోడినా అంటే, ముందు ధర్మరాజు గారు తన్ను తాను ఒడ్డి ఓడిన తర్వాత నన్ను ఒడ్డి ఓడారా, లేక ముందు నన్ను ఒడ్డి ఓడిన తర్వాత తను ఓడారా అనేది ఆమె అడిగిన ప్రశ్న. ఆ ప్రశ్నకి సమాధానం అక్కడ ఉండేవారందరికీ తెలుసు. భీష్మాచార్యులకి, ద్రోణాచార్యులకి తెలిసి కూడా కర్ణుడు వాళ్ళందరూ కూడా ధర్మం చెప్పలా. దానివల్ల అక్కడ పడింది బీజం. ధర్మం ఎవరికైతే తెలిసి కూడా సభలో చెప్పకపోతారో వారికి ఎంత స్వచ్ఛంద మరణం వరం ఉన్నా కానీ భీష్మాచార్యులు అందరికి కూడా అక్కడే వాళ్ళకు మృత్యువుకి బీజం పడింది, ద్రోణాచార్యులకి, భీష్మాచార్యులకి, కర్ణుడికి. అందుకే సభ అనేది చాలా ముఖ్యమైన విషయం. అక్కడ మనము ధర్మం తెలిసి కూడా మాట్లాడకపోవడము, సభ మర్యాదలు పాటించకపోవడము, సభలో గురువులకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోతే పాడైపోతారు. అంతే, ఇప్పుడు జరిగింది అదే. వెంటనే బృహస్పతి మనసు బాధపడింది. ఆయన సభ నుంచి నిష్క్రమించారు. వెంటనే ఈ విషయము చారుల ద్వారా బలిచక్రవర్తికి తెలిసింది. వెంటనే బలిచక్రవర్తి సైన్యంతో స్వర్గం మీద దండయాత్రకు వస్తున్నారు. ఎందుకంటే ఎవరైతే గురువు అనుగ్రహం కోల్పోతారో వారిని ఓడించడం చాలా సులభం. ఈ సంగతి తెలిసిన ఇంద్రుడు, అష్టదిక్పాలకులు, దేవతలందరూ కూడా చెట్టుకొకరు పుట్టకొకరు పారిపోయారు. గురువుగారు అవపడలా. వారందరూ పరమేష్టి అయిన చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, పరమేష్టి, మా వల్ల తప్పు జరిగింది, మా గురువు గారికి ఇవ్వాల్సిన మర్యాద మేము ఇవ్వలా, దానివల్ల మేము పాడైపోయాం, మమ్మల్ని క్షమించమని అని ప్రాధేయపడతారు. కానీ బ్రహ్మగారు బృహస్పతిని పిలిచి వాళ్ళని క్షమించవచ్చు, కానీ ఆయన అలా చేయలే. ఇంద్రుడికి ఇంకా అహంకారం ఉంది. ఆయన అన్నారు, ఇంద్ర, నీకు ఇప్పుడు గురువుల వైభవం తెలిసింది కాబట్టి మీరెవరైనా తాత్కాలికంగా ఒక గురువుని మీరు సేవించండి, ఏదో ఒకరోజు మీ గురువు గారు మిమ్మల్ని అనుగ్రహిస్తారని చెప్తారు. మాకు గురువు ఎవరైతే మేలో మీరే చెప్పమంటే విశ్వరూపుణ్ణి మీరు గురువుగా వరించమని చెప్పంటారు. అప్పటి నుంచి వారు విశ్వరూపుని గురువుగా వరించి ఆయన చేసిన యజ్ఞ యాగాది క్రతువుల వలన మళ్ళీ ఇంద్రుడికి పూర్వ వైభవం అనేది వచ్చింది. ఒకనాడు రాక్షసులు విశ్వరూపుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీ అమ్మ రచన మా ఆడపడుచు, నువ్వు మాకు మేనల్లుడివి, అందువల్ల మాకు ఆవిర్భాగములో కొంత కొన్ని అవిష్యులు మాకు కూడా ఇవ్వమంటారు. యజ్ఞంలో ఉండే ఆవిర్భాగం దేవతలకు చెందాల్సిన, ఇంద్రుడికి చెందాల్సిన దాంట్లో మాకు కూడా భాగం ఇవ్వమంటే ఆయన అంతటా పరబ్రహ్మాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి ఆయనకి మనతన భేదాలు ఉండవు. వెంటనే సరేనని ఆయన కొన్ని ఆవిర్భాగాలు దేవ రాక్షసులకు ఇచ్చారు. ఈ సంగతి ఇంద్రుడికి తెలిసి విశ్వరూపుణ్ణి ఆయన సంహరించారు. దానివలన ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది.
ఆ బ్రహ్మహత్య పాతకాన్ని నలుగురు పుచ్చుకుంటారు. చెట్లు, భూమి, నీరు, స్త్రీలు. ఆ విధంగా ఆయన బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకుంటాడు. మళ్ళీ ఆయన ఇంద్రుడుగా ఇంద్ర పదవిలో కూర్చొని ఆయన త్రికరణ శుద్ధిగా పరిపాలన సాగిస్తూ ఉంటారు. తదుపరి వృత్తాంతాన్ని నేను మీకు తర్వాత ఘట్టంలో మీకు తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.